Shekhar Kammula గారి దర్శకత్వంలో హ్యాపీ డేస్ సినిమాలో హీరోగా పరిచయమయ్యారు నిఖిల్ సిద్ధార్థ్. అద్భుతమైన పర్ఫార్మెన్సెస్తో, ఎనర్జెటిక్ యాక్టింగ్తో ఎన్నో మంచి సినిమాలను ఎంపిక చేసుకుని ఎన్నో హిట్లు సాధించారు నిఖిల్. తన కామన్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయమైన డాక్టర్ పల్లవి వర్మని ప్రేమించి ఇరువైపుల పెద్దల్ని ఒప్పించి 2020లో పెళ్లి చేసుకున్నారు నిఖిల్. టాలీవుడ్లో మోస్ట్ సింపుల్ మరియు క్యూట్ కపుల్ అయిన నిఖిల్ మరియు పల్లవి వర్మ ఇటీవలే తమ 3 ఏళ్ల మ్యారేజ్ డేని దుబాయ్లో ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. తాము ఇద్దరం త్వరలో తల్లిదండ్రులం కాబోతున్నాము అంటూ నిఖిల్ తన భార్య పల్లవి సీమంతం ఫోటోని సోషల్ మీడియా ద్వారా అందరికీ పంచుకున్నారు. తెలుగు సాంప్రదాయం ప్రకారం ట్రెడిషనల్గా ఏర్పాటు చేసిన సీమంతం అంటూ ఈ అందమైన ఫోటోని షేర్ చేశారు. నిఖిల్ పల్లవిలకి మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.